చాలా కాలం క్రితం మన భారతదేశపు గుండెల్లో ఒక చిన్న, స్నేహపూర్వకమైన గ్రామం ఉండేది. పచ్చటి పొలాలు, ఆకాశం నీలంగా విస్తరించి ఉండేది. మృదువైన గాలి మల్లెపూల పరిమళంతో నిండిపోయి ఉండేది. అక్కడ ఒక ఆవు ఉండేది, పుణ్యకోటి. ఎంతో మృదువైన స్వభావం, అందరి మనసు గెలిచిన గుణము. గంటలు మెల్లగా మోగించుకుంటూ ఆవులు తిరుగుతూ ఉండేవి. పాదాలు నేలమీద మృదువుగా నాట్యం చేస్తూ ఉండేవి. సూర్యుడు అస్తమించేటప్పుడు ఆ బంగారు వెలుతురు భూమిని తాకే వేళ అవన్నీ సురక్షితంగా, సంతోషంగా ఇంటికి తిరిగొచ్చేవి. కాని ఓ సాయంత్రం ఆకాశం నెమ్మదిగా చీకటిగా మారుతుండగా పుణ్యకోటి కొంచెం ఎక్కువ దూరం వెళ్ళిపోయింది. అడవి నిశ్శబ్దంగా ఉంది, కాని ఆ నిశ్శబ్దంలోనే దాగుంది ఒక ప్రమాదం. పుణ్యకోటి అడవి అంచున మేస్తూ ఉన్నప్పుడు చెట్ల మధ్య నుంచి ఆకలితో మండిపోతున్న కళ్ళు ఉన్నాయి, ఆమెను గమనిస్తున్నాయి. ఒక్కసారిగా ఒక గర్జనతో ఆ నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ ఒక పులి బయటకు దూకింది. పంజాలతో గాలిని చీలుస్తూ, దంతాలు వెలిగిస్తూ ఉగ్రంగా. పుణ్యకోటి ఆగిపోయింది. కాని భయపడలేదు. ఆమె కళ్లలో భయం కాదు, సత్యం ఉంది. పులి గర్జిస్తూ, ఇక్కడే ఆగు. ఆవు, నిన్ను మింగేయడం నా ధర్మం. నీవే నా విందు ఈ రోజు. పుణ్యకోటి శాంతంగా, ఓ మృగరాజా, నీ నుండి తప్పించుకోలేనని నాకు తెలుసు. కాని నాకు ఒక కోరిక ఉంది. పులి సందేహంగా, ఏ మాయపాటి ఇది? చెప్పు చూద్దాం. పుణ్యకోటి, నా బిడ్డ ఇంట్లో ఎదురు చూస్తోంది. ఆమెకు పాలిచ్చి వీడ్కోలు చెప్పి వస్తాను. నిశ్చయంగా వస్తాను. ఎందుకంటే సత్యమే నా ధర్మం. పులి అవిశ్వాసంతో, హాహా, మరణానికి ఎప్పుడైనా జంతువు తిరిగి వచ్చిందా? నన్ను మూర్ఖుడనుకుంటున్నావా? పుణ్యకోటి గంభీరంగా, నిజాయితీతో, తల్లి భూమిని, పవిత్ర నదులను సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నేను తప్పకుండా తిరిగి వస్తాను. తల్లి అబద్ధం చెప్పదు. సత్యస్వరూపం పారిపోడు. పులి ఒక్క క్షణం తడబడింది. ఆమె మాటల్లో నిజాయితీని చూసింది. ఓ చిన్న మర్మం దాని గుండెను తాకింది. అందుకే అది పక్కకు తప్పుకుంది. పుణ్యకోటి వెనక్కు తిరిగింది. ఇంటికి పయనమైంది. పుణ్యకోటి అడవి దాటింది. అడుగులు తొందరగా ఉన్నాయి, కాని గుండె బరువుగా ఉంది. ఆమె తలుపు దగ్గరకు చేరుకుంది. లోపల ఓ చిన్న దూడ ఎదురుచూస్తోంది తన తల్లి కోసం. ఆమె ప్రేమగా ముందుకు వెళ్ళింది. పాలు ఇచ్చింది. ముద్దు పెట్టింది. నా ప్రాణం, నా బిడ్డ, నిన్ను చివరిసారిగా చూసుకుంటున్నాను. నీకోసం నేను జీవిస్తున్నా. కాని నేను ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలి. ఆవులన్నీ ఆమెను చుట్టుముట్టాయి, వారి కన్నుల్లో ఆందోళనతో. పుణ్యకోటి, అక్కడికి వెళ్ళొద్దు. పులి నిన్ను ఖచ్చితంగా చంపేస్తుంది. స్నేహితులారా, జీవితం కన్నా సత్యం గొప్పది. నా మాటను తప్పిస్తే ఈ జగతికి ధర్మం లేదు. నన్ను క్షమించండి. నా బిడ్డను చూసుకోండి. తన దూడను చివరిసారి ప్రేమగా చూసింది. నెమ్మదిగా అడుగులు వేసింది. అడవికి తిరిగి వెళ్ళింది. ప్రతి అడుగులో ధైర్యం, ప్రతి నిశ్వాసంలో నిజాయితీ. అడవిలో పులి ఇంకా ఎదురుచూస్తోంది. ఎదురుచూస్తూ ఆశలు లేకుండా మూడువైపులా చూస్తోంది. ఏముంటే ఏముంది? ఎప్పటిలాగే మరో జంతువు తప్పించుకుంది. ఎవ్వరూ తిరిగి రారు. అతడికి కళ్లముందు కనిపించింది ఒక మృదువైన స్ఫూర్తి. ఒక్కో అడుగు వేసుకుంటూ తనవైపు వస్తోంది. అదే పుణ్యకోటి. ఏమిటిది? నీవేనా తిరిగి వచ్చినది? ఇది నిజమేనా? ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఇలా చేయరు. నిజమే ఓ మృగరాజా, నేను ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నాను. ఇది నా ధర్మం, నా నిజాయితీ. నీకు నా జీవితం అర్పించడానికి నేను సిద్ధం. ఆ మాటలు పులి గుండెను గట్టిగా తాకాయి. ఒక ఉగ్ర మృగం క్షణాల వ్యవధిలో ఓ భావోద్వేగంతో నిండిన జీవిగా మారింది. పుణ్యకోటి, నిన్ను తినలేను. నీ సత్యం నా ఆత్మను మేల్కొలిపింది. నేను ఇకపై హింసించను. నీ జీవితం నీదే. వెళ్ళు, శాంతితో జీవించు. అలా ఓ ఉగ్రపులి ఓ నీతిగాథకు వణికిపోయింది. పుణ్యకోటి తన నిజాయితీతో అతడి మనసు మార్చింది. పులి వెనుతిరిగి అడవిలోకి అడుగుపెట్టింది. కాని ఈసారి ఓ మారిన జీవిగా. పుణ్యకోటి కథ పాతకాలపు పురాణం కాదు. అది శాశ్వతమైన స్మరణ. సత్యం, నైతికత, ధర్మం ఇవి చీకటిలో మనకు మార్గాన్ని చూపే దీపాలు. మన జీవితాన్ని నిజాయితీగా గడిపితే అత్యంత క్రూరమైన హృదయాలు మారతాయి. అత్యంత తీవ్రమైన తుఫాన్లు శాంతిస్తాయి. ఆమె ధైర్యం మనకు గుర్తుచేస్తుంది. సత్యం ఎప్పుడూ విజయమే. గౌరవంతో జీవించిన జీవితం అమితమైన ఆశీర్వాదం.